అనగనగా ఒక ఊరిలో చిన్ను అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఒకరోజు చిన్ను ఆడుకుందామని వాళ్ళ ఇంటి వెనుకున్నటువంటి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చిన్ను ఆ చెట్టు ఎక్కి ఆడుకుందామనుకునే లోపే ఏమైందో తెలుసా? ఆ చెట్టు మీద నుంచి ఒక మామిడికాయ ఒక్కసారిగా కింద పడింది. అప్పుడే చిన్ను ఒకటి గమనించాడు. ఆ మామిడికాయ చెట్టు నుంచి స్ట్రైట్గా కింద పడ్డం చూసి మనసులో, అరే ఇది భలే నేరుగా కింద పడిందే అని అనుకుంటూ ఉన్నాడు. అంతలోనే తన పక్కనే ఉన్న తన ఫ్రెండ్ మహేష్ ఒక చక్రాన్ని తిప్పుతూ ఆడుకుంటున్నాడు. ఆ చక్రమేమో ఎలా తిరుగుతుంది? ఎస్, గిర్రున తిరుగుతూ ఉంది. అది చూసిన చిన్ను, అరే మామిడి చెట్టు నుంచి మామిడికాయ స్ట్రైట్గా కింద పడింది, ఈ చక్రమేమో భలే రౌండ్గా తిరుగుతుందే అని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా వాళ్ళకి పక్కనే ఉన్నటువంటి ఒక పార్కులో ఒక చిన్న పాప గట్టిగా నవ్వుతూ ఒక ఊయల్లో ఊగుతూ ఉంది. ఆ ఊయల ఎలా ఊగుతుంది? ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి ఊగుతూ ఆ పాప ఆ ఊయల్లో గట్టిగా నవ్వుతూ ఆడుకుంటూ ఉంది. అది చూసిన చిన్ను మళ్ళీ అనుకున్నాడు, అరే ఈ ఊయల మాత్రం ఎందుకు ముందుకు వెనక్కు ఊగుతుంది? అదేంటి అన్నీ ఒక్కోలా కదులుతున్నాయి, ఇవన్నీ ఒకేలా ఎందుకు కదలట్లేదు అని చిన్ను మనసులో ఆలోచించుకుంటూ ఉన్నాడు. ఇంకా చిన్ను అక్కడి నుంచి ఇంటికొచ్చేసాడు. ఇంటికొచ్చేసరికి వాళ్ళ గడియారమేమో మెల్లగా టిక్ టిక్ అంటూ ఊగుతూ ఉంది. అదే సమయంలో గోడపై ఉన్న ఫ్యాన్ ఏమో గిర్రున తిరుగుతూ ఉంది. ఇవన్నీ చూసిన చిన్ను ఇంకా ఆశ్చర్యపోయి వెంటనే వాళ్ళ అన్న దగ్గరికి పరుగెత్తుకుంటూ వెళ్ళి ఇలా చెప్పాడు, అన్నా చూడు, మామిడి చెట్టుకున్న మామిడికాయ ఏమో స్ట్రైట్గా కింద పడింది, మహేష్ దగ్గరున్న చక్రమేమో గుండ్రంగా తిరుగుతుంది, పార్కులో ఉన్నటువంటి ఊయలేమో ముందుకు వెనక్కి ఊగుతోంది, ఫ్యాన్ ఏమో గిర్రున తిరుగుతుంది. ఇలా అన్నీ కదులుతున్నాయి. కానీ ఎందుకన్నా ఒక్కొక్కటి ఒక్కోలా కదులుతున్నాయి? ఒకటి స్ట్రైట్గా కదులుతుంది, ఒకటి రౌండ్గా కదులుతుంది. ఎందుకని అన్నీ ఒకేలా కదలటం లేదు అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అలానే తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని చూపించి, ఆ కొండను చూడు, ఎప్పుడు అలాగే ఉంటుంది, అది ఎక్కడికి కదలదు. ఆ చెట్టును చూడు, ఆ చెట్టు కూడా మనం నాటిన దగ్గర నుంచి అలానే ఉంది, వేరే చోటుకి ఎక్కడికి కదలట్లేదు. ఇలా అన్ని వస్తువులు కదలకుండా ఉండొచ్చు కదా, ఎందుకు కొన్ని కదులుతున్నాయి కొన్ని కదలట్లేదు అని అమాయకంగా అడుగుతాడు. ఇదంతా విన్న చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, చూడు చిన్ను, నువ్వు ఇప్పటి వరకు చూసిందంతా కలిపి ఒక్క మాటలో చెప్పాలి అంటే దీనిని చలనం అనగా మోషన్ అని అంటారు.
అంటే ఒక వస్తువు ఒకే చోట ఉండకుండా ఇంకో ప్లేస్కి మూవ్ అయ్యింది అంటే దానినే చలనం అనగా మోషన్ అని అంటాం. కానీ అన్ని వస్తువులు ఒకేలా కదలవు. ఒకటి స్ట్రైట్గా కదులుతుంది, ఒకటి రౌండ్గా తిరుగుతుంది, ఇంకొకటి ముందుకు వెనక్కి, ఇలా డిఫరెంట్ వేస్లో మోషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే అవి కదిలే విధానాన్ని బట్టి మనం వాటికి వేరు వేరు పేర్లు పెట్టుకున్నాం. వాటినే types of motion అని అంటాం. నీకు బాగా అర్థమవడం కోసం రా చిన్ను చూపిస్తా అని ముందుగా చిన్ను వాళ్ళన్న ఒక ఎరేజర్ తీసుకొని దానిని నేలపై వదిలాడు. మీరు గెస్ చేయండి, అప్పుడేమై ఉంటుంది? ఆ ఎరేజర్ నేలపై స్ట్రైట్గా కింద పడింది. అది చూపించి, చూసావా చిన్ను, ఏ వస్తువైనా సరే ఇలా స్ట్రైట్గా కదిలితే దానిని రేఖీయ చలనం అనగా rectilinear motion అని అంటాం. ఇంతకుముందు నువ్వు చూసావు కదా, మామిడికాయ మామిడి చెట్టు నుండి స్ట్రైట్గా కింద పడింది కదా, అది కూడా రేఖీయ చలనమే అన్నమాట. అప్పుడు చిన్ను ఆశ్చర్యంగా, అన్నా అయితే మనం రోజు చూసే లిఫ్ట్ పైకి కిందకి స్ట్రైట్గా మూవ్ అవుతుంది కదా, అది కూడా రెక్టిలీనియర్ మోషనే కదా. అండ్ వర్షం పడినప్పుడు వర్షం బొట్లు కూడా స్ట్రైట్గా పడతాయి కదా, అది కూడా రెక్టిలీనియర్ మోషనే కదా. అండ్ రైల్వే ట్రాక్ పై స్ట్రైట్గా వెళ్తాయి కదా రైళ్ళు, అది కూడా రెక్టిలీనియర్ మోషనేనా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, ఎస్ చిన్ను, నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం పదా అని ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చాడు. నీరు తీసుకొచ్చి అందులో తన చేతిని పెట్టి తిప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడేమై ఉంటుంది మీరు చెప్పండి? చాలాసార్లు మీరు కూడా ఇలా ట్రై చేసి ఉంటారు కదా. ఎస్, అప్పుడు ఆ బకెట్లో నీరు చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. అది చూసిన చిన్ను, అన్నా నీరు కూడా గుండ్రంగా తిరుగుతుందే అని ఆశ్చర్యంగా అన్నాడు. అప్పుడు చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ, చూడు చిన్ను, ఏ ఆబ్జెక్ట్ అయినా ఇలా సర్కిల్ లాంటి పాత్లో మూవ్ అయితే దాన్ని circular motion అనగా వృత్తాకార చలనం అని అంటారు. ఇక్కడ వాటర్ అనేది స్ట్రైట్గా వెళ్ళట్లేదు, ముందుకి వెనక్కి కూడా వెళ్ళట్లేదు, జస్ట్ రౌండ్గా తిరుగుతుంది, అవునా? అందుకే దీన్ని circular motion అనగా వృత్తాకార చలనం అని అంటారు. అప్పుడు వెంటనే చిన్ను కొంచెం ఆశ్చర్యంగా, అన్నా అయితే ఫ్యాన్ కూడా రౌండ్గా తిరుగుతుంది కదా, అది కూడా సర్క్యులర్ మోషనేనా అని అడిగాడు. అప్పుడు చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ, లేదు చిన్ను, బకెట్లో వాటర్ ఎలా తిరిగిందో గుర్తుందా? వాటర్ సర్క్యులర్ పాత్లో మూవ్ అవుతూ తిరిగింది, కానీ వాటర్ ఒకే ప్లేస్లో లేదు. కానీ ఫ్యాన్ని చూడు, ఫ్యాన్ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఒకే ప్లేస్లో స్టే అయ్యి ఉంది, అవునా? అది జస్ట్ తన యాక్సిస్ చుట్టూ రొటేట్ అవుతుంది, అవునా? అందుకే చిన్ను, ఏ ఆబ్జెక్ట్ అయినా సర్క్యులర్ పాత్లో మూవ్ అవుతూ ఫార్వర్డ్గా వెళ్తే అదే circular motion. కానీ ఒకే ప్లేస్లో స్టే అయ్యి తన ఓన్ యాక్సిస్ చుట్టూ రొటేట్ అయితే దాన్ని rotational motion అనగా భ్రమణ చలనం అని అంటాం. అర్థమైందా ఇప్పుడు అని నవ్వుతూ చెప్పాడు. అప్పుడు చిన్ను, అన్నా నాకు బాగా అర్థమైంది. అయితే ఇందాక మహేష్ చక్రం తిప్పాడు కదా, అది కూడా సర్క్యులర్ మోషనే కదా? ఎందుకంటే ఆ చక్రం ముందుకి కదులుతూ రొటేట్ అయింది కదా, అందుకే circular motion. కానీ ఫ్యాన్ ఏమో దాని ప్లేస్లోనే ఉండి ఎక్కడికి మూవ్ అవ్వకుండా దాని యాక్సిస్ చుట్టూ తిరిగింది కాబట్టి rotational motion. అన్నా అంటే భూమి కూడా తన యాక్సిస్ చుట్టూ తిరుగుతుంది కదా, అది కూడా రొటేషనల్ మోషనే కదా, నాకు బాగా అర్థమైందన్నా అని నవ్వుతూ చెప్తాడు. అప్పుడు చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, ఎస్ చిన్ను, నీకు బాగా అర్థమైంది కదా, కమాన్ మనం ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం అని ఊగుతూ ఉన్నటువంటి ఒక చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి ఆ ఊగుతున్నటువంటి కొమ్మల్ని చిన్నుకు చూపించాడు. ఇప్పుడు ఈ చెట్టు కొమ్మని చూడు, ఈక్వల్ టైం ఇంటర్వెల్స్లో పైకి కిందకి ఊగుతూ ఉంది కదా. ఇలా ఏ మోషన్ అయినా సరే సేమ్ వేలో ఈక్వల్ టైం ఇంటర్వెల్స్లో అగైన్ అండ్ అగైన్ రిపీట్ అయితే దానిని periodic motion అనగా ఆవర్తన చలనం అని అంటారు. ఇంకా నీకు బాగా అర్థమవడం కోసం ఎర్త్ అనేది సన్ చుట్టూ రివాల్వ్ అవుతూ ఉంటుందా? Three sixty five days earth అనేది సన్ చుట్టూ రివాల్వ్ అయితే మనం ఒక వన్ ఇయర్గా కన్సిడర్ చేస్తాం. ఇలా ఎవ్రీ ఇయర్ రిపీట్ అవుతుందా అంటే same period three sixty five days equal to one year. ఇలా ఈక్వల్ టైం ఇంటర్వెల్స్లో అగైన్ అండ్ అగైన్ రిపీట్ అయితే అదే periodic motion. ఇప్పుడు నీకు బాగా అర్థమైందా చిన్ను? కానీ ఈ ఊయలను చూడు, ఈ ఊయల ఒక సెంటర్ పాయింట్ నుంచి ముందుకి వెనక్కి ఊగుతూ ఉందా? కానీ పర్టికులర్ టైం పీరియడ్ ఏమైనా ఉందా? లేదు కదా. ఇలా పర్టికులర్ టైం పీరియడ్ అనేది లేకుండా ఒక సెంట్రల్ పాయింట్ నుంచి ముందుకి వెనక్కి ఇలా మూవ్ అవుతూ ఉంటే దీనిని oscillatory motion అనగా డోలాయమాన చలనం అని అంటారు. అప్పుడు చిన్ను ఆనందంగా నవ్వుతూ, అన్నా నాకు periodic motion గురించి ఈ oscillatory motion గురించి బాగా అర్థమైంది. ఒక పర్టికులర్ టైం ఇంటర్వెల్లో మూవ్ అయితే అది periodic motion. ఆ పర్టికులర్ టైం ఇంటర్వెల్ లేకుండా సెంటర్ పాయింట్ నుంచి మూవ్ అయితే అది oscillatory motion. చాలా సింపుల్గా ఉందన్నా, నాకు బాగా అర్థమైంది అని ఆనందంగా చెప్తాడు.
అప్పుడు చిన్ను వాళ్ళ అన్నయ్య నవ్వుతూ, వెరీ గుడ్ చిన్ను, నీకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఈ గాల్లో ఎగురుతున్నటువంటి ఈ ఆకులను చూడు. ఈ ఆకులు గాలికి ఎగిరేటప్పుడు ఎటు వెళ్తున్నాయి, ఎలా వెళ్తున్నాయి అనేది మనకేమైనా తెలుస్తుందా? అవి ఎలా మూవ్ అవుతాయి అనేది ఎవ్వరూ చెప్పలేము. ఇలా ఏ వస్తువైనా సరే ఎటు పోతుందో, ఎప్పుడు కదులుతుందో మనం ముందే చెప్పలేము. దీనినే యాదృశ్చిక చలనం అనగా random motion అని అంటారు. అప్పుడు చిన్ను ఆనందంగా నవ్వుతూ, ఇప్పుడు నాకు బాగా అర్థమైందన్నా, ప్రపంచంలో జరిగే ఎవ్రీ మూమెంట్ ఏదో ఒక టైప్ ఆఫ్ మోషనే కదా. ఇప్పుడు నాకు బాగా అర్థమైందన్నా, ఎందుకు కొన్ని స్ట్రైట్గా, కొన్ని రౌండ్గా, కొన్ని ముందుకి వెనక్కి కదులుతున్నాయో నాకు కారణం బాగా అర్థమైంది అని నవ్వుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు.